Welcome to the KR news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇకపోతే అండి, ఇంకో 14 డేస్లో ఎలా రిజల్ట్ అనేది వస్తుంది. కాకపోతే అండి, మనం ఎంత మెజార్టీ అని చెప్పకూడదు కాబట్టి ఎవరు ఓడిపోతారనేది చెప్పొచ్చు ఈజీగా. నోటి దూల మంత్రులని ఉన్నారు. వీళ్ళైతే ఎమ్మెల్యేగా ఎక్కడ అభ్యర్థిగా ఉన్నారో అక్కడ పక్కాగా ఓడిపోతారు. ముఖ్యంగా ఉన్నారు ఒక డజనే ఉన్నారు, డజన్ మంది ఉన్నారు. వీళ్ళు రాష్ట్ర అభివృద్ధి మీద ధ్యాస లేకుండా వ్యక్తిగత దూషణలు చేయడంలో అయితే మటుకు ముందున్నారనమాట. ఈ నాకు తెలిసి ఏ రాష్ట్రంలో అయినా కానీ ఏ మంత్రి మంచి మంత్రి పదవులు ఇస్తే వాళ్ళని అది చేసుకోవటంలో ముందుంటారనమాట. నెక్స్ట్ మనం ఎలా గెలవాలి, ప్రజలకు ఎలాగా ముందుకి వాళ్ళని ముందుకు ఎలా తీసుకుని వెళ్ళాలి అనేది ఒక ఇది ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం దేని వర్క్ చేస్తామో ఎథిక్స్ ఉంటాయి, ఒక కొన్ని ఎథిక్స్ ఉంటాయి అన్నమాట. దాన్ని ఫాలో అయితే బాగానే ఉంటాయి. కాకపోతే ఈ మంత్రులు, ఈ పనికి మాలిన మంత్రులు అనమాట. వీళ్ళు 5 సంవత్సరాల మంత్రులుగా చేశారు. వీళ్ళు రాష్ట్రాన్ని ఏమన్నా అభివృద్ధి బాటలో పట్టించారంటే శూన్యం. కాకపోతే వీళ్ళైతే అభివృద్ధి అయితే చెందారు. ఇంత సుత్తి ఎందుకులేండి అనుకుంటున్నాను నేను కూడా. ఈ పనికి మాలిన ఎవరు ఓడిపోతారంటే ఫస్ట్ పెద్ద పనికి మాలినోడు ఏంటంటే అమర్నాథ్. మనం కోడిగుడ్డు అంటాం, ఇంకేమైనా అంటాం, కోడిగుడ్డే, ఇంకా అంతకుమించి మనం వాడిని అనాల్సిన అవసరం లేదు అతన్ని. ఇతను వ్యక్తిగత దోషంలో తప్పితే మటుకి, లేకపోతే pawankalyan గారి వ్యక్తిగత దోషంలో, లేకపోతే chandrabab గారి వ్యక్తిగత దోషంలో ఇలాంటివి తప్పితే మనోడికి ఏం చేయలే మంత్రి పదవిగా ఉన్నప్పుడు. ఇతను పక్కా ఓడిపోతాడు అనమాట మనోడు. ఇక మెయిన్గా చెప్పాలంటే ఇంకా కొడాలి నాని, ఇతనికి గుట్కాలు వేసుకునే రంగు తప్పితే మటుకి అభివృద్ధి అయితే ఏం చేయలేదు. ఇతను పక్కా ఓడిపోతాడు. ఇక మన అంబటి ఆంబోతు కన్య సుకన్య, ఇతను ఓడిపోతాడు అనమాట. ఇక మన నెల్లూరు ఇప్పుడు నర్సాపేట వచ్చారులే అనిల్, ఇతను ఓడిపోతాడు పక్క. ఇక మన ఇదే వెల్లంపల్లి శ్రీనివాసరావు, ఇతను ఓడిపోతాడు. ఈయన ప్లేస్ కూడా ఉందన్నమాట. ఈ ఎమ్మెల్యేలోకి వస్తే అనమాట టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు వల్లభనేని వంశీ, ఇతను ఓడిపోతాడు, పక్కాగా ఓడిపోతాడు అనమాట ఇతను కూడా. జనాలు ఏంటంటే వీళ్ళు చేసింది అయితే ఏం లేదు, మంత్రులుగా ఉద్ధరించింది అయితే ఏం లేదనమాట. ఇక మెయిన్ మర్చిపోయి జబర్దస్త్ అక్కడ జడ్జిగా కూర్చుంది, ఇక్కడ మంత్రిగా ఉంది roja. ఏమో పోయినట్టే, ఏమో ఉద్ధరించింది అయితే ఏమీ లేదు. ఇక perninani ఈయన చేసింది అయితే ఏం లేదు. ఇప్పుడు నిలబడలేదు అసలు, ఓడిపోతాడని ముందే పసిగట్టాడు అనుకుంటా, కొడుకు ఇచ్చాడు. ఇతను అట్టర్ ఫ్లాపే. కొడుకు పాపం అనవసరంగా ఫస్ట్ టైం ఓడిపోతున్నాడు, ఫస్ట్ టైం నిలబడ్డాడు, ఫస్ట్ టైం ఓడిపోతున్నాడు అనమాట. చేస్తే టఫ్ ఫైట్ రావచ్చు, కానీ జనాలకి ఏం చేయలేదు. ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ పనికి వాళ్ళ పేర్లు చెప్తే చాలు, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రమైన ఏదైనా ఉందంటే ఈ మంత్రులే. మొత్తం దరిద్రమే, మొత్తం దరిద్రమే, చెత్తే. ఇంకా 14 రోజులు తీసుకుని వెళ్ళి చెత్తను బంగాళాఖాతంలో కలపడానికి మనకి టైం వచ్చింది. అది రిజల్ట్ వస్తుంది అదనమాట. ఆల్రెడీ స్లాబ్ని కడిగేశారు జనం, సైలెంట్గా కడిగేశారు. నిజంగా గ్రేట్ భయ్యా మీరందరూ, నిజంగా గ్రేట్ అనమాట. స్లాబ్ని అయితే తుడిచి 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 కడిగేశారు. నిజంగా ఈ విషయంలో అయితే జనాలు మిమ్మల్ని మెచ్చుకోవాలి. వ్యక్తిగత దూషణలు, రాష్ట్ర అభివృద్ధి పట్టించుకోకుండా మాట్లాడే మంత్రుల్ని తరిమి తరిమి కొడుతున్నారు. జై హింద్. సారీ బాలినేని అన్న, నిన్ను కూడా పంపిస్తున్నాను అన్న, నీ పేరు మర్చిపోయాను, ఏమనుకోకు.